నష్టం ఎందుకు వచ్చింది? దేవుని గొప్ప దేవుడు అయితే నీ ఇల్లు ఎందుకు కూలిపోయింది అని అంటారు. అంటారా లేమనాలని మస్తుగా నటులు ఉన్నారు. ఏమన్నా అనుకో, ఏమన్నా అనుకో, దేవుడు మా రక్షించాడు, పరలోకం ఇచ్చాడు, ఆత్మశుద్ధి అయింది, మేము పరలోకంలో ఉంటామని ఈ విశ్వాసంతో ఉన్నాడు. ఒకరోజు చనిపోయాడు, పరలోకం దేవదూతల చేత పరలోకం పోయినాడు. నువ్వు నేను కూడా ఆరాధికులందరూ కూడా, ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా రక్షించబడి ప్రత్యక్షతతో, దేవా నువ్వు అన్ని ఇచ్చిన దేవుడివే, ఇయ్యకపోయిన దేవుడివే, నన్ను రక్షించావు, పరలోకం ఇచ్చావని ఆరాధించే వాళ్ళందరూ కూడా పరలోకంలో ఉంటారు. లాజరు వలె గుర్తుపెట్టుకోండి. సంతోషంగా ఆనంద భాషలతో ఆనందంతో ఉంటారు. ఆ పాతాళంలో బాధపడుతున్న వాళ్ళు ఎవరు? గర్వించిన, మందిరంలో కూర్చోవాలంటే సిగ్గుపడుతున్నా, వాక్యం వినాలంటే సిగ్గుపడుతున్నా, ఏ ఈ దేవుడు నాకు అచ్చిరాడా అని చెప్పేసి బయట బయట తిరుగుతున్నా, నా కులం ఏమంటుంది, సమాజం ఏమంటుంది, ఉన్న ఉద్యోగం పోతుందేమో, ఉన్న వ్యాపారం పోతుందేమో అని భయపడుకుంటున్న వాళ్ళందరూ కూడా ధనవంతు దగ్గర ఉంటారేమో, చెప్పలేము. ధనవంతు దగ్గర ఉంటారేమో. లాజర్ దగ్గర ఎవరు ఉంటారంటే దీనులైన వారు, ఆరాధించేవారు, దేవుని ఘనపరిచేవారు, తిరిగి వచ్చి దేవుని ఆరాధించేవారు లాజర్ దగ్గర ఉంటారు. గుర్తుపెట్టుకోండి, లాజర్తో ఉంటారు. అలాగా ఎవరైనా ఇంకా రక్షణ లేకుంటుంటే, నీటి బాప్తిసంలో పాలు పొందలేకుండా ఉంటే ఈరోజే, ఇప్పుడే ఇప్పుడే సాయంత్రం ఉంటావో పోతావో తెలియదు, నేను ఉంటానో పోతానో తెలియదు. సత్యం సత్యం, బతికేది అబద్ధం. ఆ బతికినప్పుడు గొంతులో ప్రాణం ఉన్నప్పుడు ఇటు అటు తిరుగుతున్న సమయంలోనే నువ్వు రక్షణ, ఆత్మరక్షణ పొందుకో. ఆత్మరక్షణ, పాపక్షమాపణ ఎవరియరు? నీ బంధువు ఇయ్యడు, లోకం ఇయ్యడు, ఎవరియరు? యేసు ప్రభు నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు ఎర్రటెండలో బలి అయిపోయాడు, యజ్ఞం అయిపోయాడు, చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ యేసు ప్రభు దినమంతా చేయి చేస్తున్నాడు నీ కొరకే బిడ్డ, నీ కొరకే. ఇంకా నువ్వు రక్షించబడలే, ఇంకా నువ్వు బాప్తిసం తీసుకుని వెనక తీస్తున్నావు, వెనకకు పోతున్నావు, వెనకకు పోతున్నావు. ఎందుకు పోతున్నావు? ఎప్పుడు పోతావో తెలియదు. నువ్వు రక్షించబడు, నువ్వు రక్షించబడు, నువ్వు బాప్తిసంలో పాలు పొందు, నా దగ్గర ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకొరకు తీసుకొచ్చాడు ఇక్కడికి, ఇక్కడ తీసుకొని వచ్చారు. దేవుని బిడ్డల మధ్యలో కూర్చున్నావు నువ్వు. ఇంకా రేపు రేపు అనకు. గొంతులో ప్రాణం ఉన్నప్పుడే యేసు నా హృదయంలోకి రా, యేసు నా హృదయంలోకి రా. ఆ ఆయన ఆ కుష్ఠరోగి అంటే వాడు పై పెదవి పూసుకొని అపవిత్రులను అపవిత్రులను అని చెప్పేసి ఒప్పుకున్నట్టుగా నువ్వు ఒప్పుకో. అయ్యా నేను పాపిని.